పర్యావరణ పరిరక్షణ కోసం అందరూ ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించి మొక్కలను నాటాలని ప్రముఖ శాస్త్రవేత్త DRDO డైరెక్టర్ జనరల్ రాజబాబు అన్నారు. ప్రకృతి మనకు అందించిన వనరులను భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఆయన తెలిపారు. గచ్చిబౌలి స్టేడియంలో ఎకోపాత్ ఫౌండేషన్ DRDO సంయుక్తంగా నిర్వహించిన ఫోర్ కే ఎకో వాక్ రెండు వేల ఇరవై ఐదులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని పలువురికి సర్టిఫికెట్లను అందజేశారు. యువత, మహిళలు ఫోర్ కే ఎకో వాక్లో పాల్గొ ఉత్సాహంగా పాల్గొన్నారు.
ముందు తరాల వాళ్ళకి మన మనం ఎలా అయితే ఈ ప్రకృతిని ఆనందిస్తున్నామో అలాగే వాళ్ళకి ఇవ్వాలంటే మనం ప్లాస్టిక్ని దూరంగా పెట్టాలి. పెట్టి ఏవైతే సస్టైనబిలిటీ అంటామో, ఏవైతే మళ్ళీ మనం ప్రకృతిని మళ్ళీ రీక్రియేట్ చేయగలమో అలాంటి యాక్టివిటీస్ తీసుకోవాలి. ఈ విషయంలో ఎకోప్యాట్ ఫౌండేషన్ గారు ముందుకొచ్చి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని అందరికీ తెలియజేస్తూ ఈరోజు ఈ అవేర్నెస్ ప్రోగ్రాం గురించి ఫోర్ కే వాక్ కండక్ట్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఒక థౌజండ్ వరకు ఈ ఎంతూసియాస్ట్ పార్టిసిపెంట్స్ వచ్చారనమాట. అందరూ ఈ మెసేజ్ ఇట్లాగే అందరూ తీసుకెళ్ళి ఇంకా ఎక్కువ మంది కనుక పార్టిసిపేట్ చేయగలిగితే మన ఎన్విరాన్మెంట్ ఇంకా చాలా క్లియర్గా ఉంటుంది.